Huzurabad M L A Kaushik Reddy, Jagtial M L A Sanjay కుమార్ల మధ్య జరిగిన గొడవ తెలంగాణ వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. ఒకరిపై ఒకరు పరస్పర వాగ్వాదంతో పాటు తిట్ల పురాణం లాంటి సంఘటనలతో రాష్ట్ర రాజకీయాలు హీటెక్కాయి. అటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ పోటాపోటీగా ఎత్తుగడలు వేస్తున్నట్లుగా భావించినా అంతా ఇరవై నాలుగు గంటల్లోనే ముగిసినట్లయింది. ఇది కాంగ్రెస్ విజయమా బీఆర్ఎస్ విజయమా తెలియని పరిస్థితి నెలకొంది. ఇట్టి ఘటనపై my3 channel అందిస్తున్న ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
karimnagarలోని కలెక్టరేట్లో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు సమక్షంలో జరిగిన రివ్యూ మీటింగ్ రసాభాసాగా మారిన విషయం తెలిసిందే. ఆవేశంతో ఊగిపోతూ జగిత్యాల ఎమ్మెల్యేపై కౌశిక్ రెడ్డి దురుసుగా ప్రవర్తించారు. కౌశిక్ రెడ్డి ఆగ్రహ ఆవేశాలు ఆయనకు ప్లస్ అయ్యాయా లేక మైనస్ అయ్యాయా తెలియని పరిస్థితి నెలకొంది. ఇట్టి విషయంలో అటు అధికార పార్టీ ఇటు పోలీసులు విఫలమయ్యారని వాదనలు వినిపిస్తున్నాయి. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని అరెస్టు చేద్దామనుకున్నప్పటికీ పోలీసులు విఫలమయ్యారనే ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. ఏం చేశారో, ఎందుకు అరెస్టు చేశారో తెలియని పరిస్థితి నెలకొంది. karimnagar టూ టౌన్ పోలీసులు హైదరాబాద్కు వెళ్లి మరీ అరెస్టు చేసి తీసుకువచ్చినా ఎలా విఫలమయ్యారనే విషయం కాంగ్రెస్ కార్యకర్తలకు అంతు చిక్కడం లేదు. ఏదో జరుగుతుందనుకుంటే ఏమీ జరగకుండా పోయిందని చెప్పొచ్చు. కౌశిక్ రెడ్డికి అనవసరంగా హైప్ క్రియేట్ చేశారనే ఆరోపణలు అధికార పార్టీ నేతలు గుసగుసలాడుతున్నారు. బెయిలబుల్ కేసు పెట్టకుండా నాన్ బెయిలబుల్ ఎలా పెట్టారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇరవై నాలుగు గంటల్లో అంతా మమ అన్నట్లుగా జరిగిందని చెప్తున్నారు. ఇది అధికార పార్టీ విజయమా అపజయమా అని సందేహాలు కలుగుతున్నాయి. ఇక జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కేసు ఒక్క రోజులోనే వీగిపోవడం కాంగ్రెస్ కార్యకర్తలు అసహనం వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తోంది. మరోవైపు కౌశిక్ రెడ్డికి ఎక్కడా లేని హైప్ క్రియేట్ చేశారని కాంగ్రెస్ నేతలు మండిపడుతున్నారు. మొత్తంగా ఈ సంక్రాంతి పండగ కౌశిక్ రెడ్డికి విజయాన్ని తెచ్చిపెట్టినట్లు అయిందని కాంగ్రెస్ శ్రేణులు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి.
ఏయ్, ఏయ్, నువ్వు ఎందుకు ఎత్తున్నావు? చల్ బయట. అరే, వద్దా. ఓకే, రా, రా, కూర్చో.
ఈ పార్టీలకు సంబంధం లేదు.
ఏం మాట్లాడుతున్నావు? ఏ తమాషా? ఏయ్, ఇప్పుడు కాంగ్రెస్ లో ఉన్నా. ఏం మాట్లాడుతున్నావు? కాంగ్రెస్, కాంగ్రెస్, కాంగ్రెస్. చల్, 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 చల్. ఏం మాట్లాడుతున్నావు? చల్, బరాబర్ కాంగ్రెస్. ఏ బా సంబంధం? ఏ బా ఇందులో ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు?
మొత్తంగా karimnagar రివ్యూ మీటింగ్ వ్యవహారం ఇటు అధికార పార్టీ అటు పోలీసులు వైఫల్యం చెందారనే వాదనలు బలంగా వినిపిస్తున్నాయి. ఈ ఘటనలో హీరో ఎవరో విలన్ ఎవరో తెలియకుండా పోయిందనే వాదనలు వినిపిస్తున్నాయి.